నమస్కారం, Sri Devotional Hub కి స్వాగతం. ఈరోజు మనం శ్రావణ మాసంలో అత్యంత పవిత్రమైన సోమవారం, మంగళవారం, శుక్రవారం మరియు శనివారాల గురించి తెలుసుకుందాం. ఈ రోజులు ప్రత్యేకంగా ఎందుకు పూజలు చేయబడతాయి మరియు వీటి వల్ల కలిగే విశేష ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. హిందూ మతంలో ప్రతి ఒక్క మాసానికి ఒక విశిష్టత ఉంది. అయితే శ్రావణ మాసానికి ఉన్న ప్రత్యేకతే వేరు. ఈ మాసాన్ని ఉపవాసాలు, పండుగల మాసంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ప్రతి ఒక్క ఇల్లు ఆలయాన్ని తలపిస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ కాలంలోనే వర్షాలు అధికంగా కురుస్తాయి. వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు, నదులు పొంగి పొర్లుతాయి. శ్రావణ మాసం హిందూ పంచాంగం ప్రకారం అత్యంత పవిత్రమైన నెలగా పరిగణించబడుతుంది. సోమవారం రోజున శివునికి విశేష పూజలు చేస్తే గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముక్తి ప్రదాత ముక్కంటి శివుడికి సోమవారం అంటే ఎంతో ప్రీతికరమైంది. ఈ రోజు శివుడిని పూజిస్తే స్వామి కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. లింగ స్వరూపుడైన ఆ దేవదేవుడిని అభిషేకాలు, అర్చనలతో ప్రార్థిస్తే శుభాలు కలిగి పాపాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతుంటారు. శ్రావణ సోమవారాలని నిష్టగా చేసిన వారికి అన్నింటా విజయం, మానసిక స్థైర్యం లభిస్తాయని పెద్దలు చెబుతారు. Sravana Mangalavaram రోజున గౌరీదేవిని పూజిస్తారు. అంతకు ముందు రోజు శివుడిని ఆరాధించడం ద్వారా గౌరీ పూజ పరిపూర్ణమవుతుందని చెబుతారు. శ్రావణ మంగళవారాలు వివాహితులకు అత్యంత ప్రత్యేకం. పెళ్లైన స్త్రీలు ఈ నెలలో మంగళగౌరీ వ్రతం చేసుకుంటే దాంపత్యంలో సుఖ సంతోషాలుంటాయని, తామెప్పుడూ సుమంగలిగా ఉంటారని విశ్వసిస్తారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల రోజుల్లో ముత్తైదువులకు తాంబూలం సమర్పిస్తారు. ఈ వ్రతం చేయడం వలన స్త్రీలకు ఆయురారోగ్యాలు, సంపదలు మరియు కుటుంబ సుఖ సంతోషాలు లభిస్తాయని విశ్వాసం ఉంది. శ్రీకృష్ణుడు ద్రౌపదికి, నారదుడు సావిత్రీదేవికి ఉపదేశించిన వ్రతం ఇది. కొన్ని ప్రాంతాల్లో పెళ్లి కాని పిల్లలు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజు స్త్రీలు నూతన వస్త్రాలు ధరించి గౌరీదేవికి పూజలు చేస్తారు. పూజలో పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు, నైవేద్యాలు సమర్పిస్తారు. పురాణ కథ ప్రకారం పార్వతీదేవి ఈ వ్రతం ద్వారా శివుడిని పొందిందని చెబుతారు. ఈ వ్రతం చేయడం వలన భర్తకు దీర్ఘాయుష్షు, ఆరోగ్యం లభిస్తాయి. శ్రావణ శుక్రవారాలు లక్ష్మీదేవికి సంబంధించినవి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం పొందడానికి సమయం అనుకూలంగా ఉంటుందని పండితులు చెబుతారు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరాలిచ్చే తల్లి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ శుక్రవారం రోజు సిరుల తల్లిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, భోగభాగ్యాలు కలుగుతాయని, సుమంగళి యోగం కలుగుతుందని నమ్మకం. డబ్బు, భూమి, విజ్ఞానం, ప్రేమ, కీర్తి, సంతోషం, శాంతి, బలం వీటిని అష్టశక్తులని అష్టలక్ష్ములుగా పూజిస్తారు. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయబడతాయి. స్త్రీలు కొత్త బట్టలు ధరిస్తారు. సాంప్రదాయ పూజా సామగ్రిని ఉపయోగించి పూజ నిర్వహిస్తారు.
Sravana Masam అంటే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసం అంటారు. ప్రస్తుతం విష్ణుమూర్తి కలియుగంలో కలిగా అవతరించే వరకు ఆయా రూపాలలో అంటే పూర్ణ రూపాలు కాకుండా రకరకాలుగా భక్తులను అనుగ్రహించడానికి అవతరిస్తాడు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో శ్రీనివాసుడు అంటే శ్రీ వెంకటేశ్వరుడిగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఆయన నక్షత్రం శ్రవణం కావడం మరో విశేషం. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాలలో శ్రవణ నక్షత్రం రోజులలో శ్రీ వెంకటేశ్వరుడిని ఆరాధిస్తే అనంత ఫలాలు వస్తాయి. దీనికోసం పూర్వం నుంచి శ్రావణ శనివారాల వ్రతం, పూజ, ఉపవాసం తదితర ఆచారాలు మన దగ్గర ఏర్పడ్డాయి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాలు చేయడానికి కుదరకపోయినా కనీసం ఒక్క శనివారమైనా పూజా విధానాన్ని ఆచరించడం మంచిది. ముఖ్యంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర ఆరాధన అత్యంత శక్తివంతం. శనివారాలలో స్వామికి పాయసం, రవ్వకేసరి వంటి తీపి పదార్థాలను ప్రసాదంగా సమర్పించడం, పిండి దీపాలతో స్వామిని ఆరాధించడం, ఉపవాసం ఉండటం వంటి ప్రత్యేక పూజల వల్ల విశేష ఫలితాలను పొందవచ్చు. శ్రావణ మాసం పూజలు శాస్త్రీయ ప్రాముఖ్యత కూడా కలిగి ఉంటాయి. ఈ కాలంలో వాతావరణంలో మార్పులు రావడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పూజలు చేయడం మంచిది. పూజలో ఉపయోగించే పసుపు, కుంకుమ, పువ్వులు, నైవేద్యాలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఈ విధంగా శ్రావణ మాసంలో సోమవారం, మంగళవారం, శుక్రవారం మరియు శనివారాల పూజలు ఎంతో పవిత్రమైనవి, శుభకరమైనవి. ఈ పూజలు మనకు ధర్మం, సంపద, సంతోషాలను అందిస్తాయి. ధన్యవాదాలు. Sri Devotional Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.